Hello hi, welcome to my channel. ఇవాళ నేను ప్రతిసారి ఎప్పుడు చేసే రొయ్యల కూరనే మీతో షేర్ చేయబోతున్నాను. నేను ఎప్పుడు చేసినా సరే రొయ్యల కూర ఇలాగే చాలా సింపుల్ వేలో టేస్టీగా చేసేస్తాను. చాలా బాగుంటుంది. రొయ్యలు కూడా గట్టిగా లేకుండా చాలా జ్యూసీగా వస్తాయి. ఒకసారి మీరు కూడా ఎలా ప్రిపేర్ చేస్తారో కింద కమెంట్ సెషన్లో పిన్ చేయండి. నార్మల్గా అయితే మిక్సీలు ఇవన్నీ యూజ్ చేసి మసాలాలు వేస్తుంటారు కదా, ఇలాంటి మిక్సీలు అలాంటివి ఏం లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే విధంగా ట్రై చేశాను. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే గ్యాస్ మీద ఒక కడా పెట్టుకొని దాంట్లో మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. రొయ్యలకి మధ్యలో నారు ఉంటుంది కదా, అది కూడా తీసేసి మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది కూడా తీసేసి బాగా క్లీన్ చేసిన రొయ్యల్ని ఆ ప్యాన్లో యాడ్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకున్న రొయ్యల్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి. ఆయిల్ ఏమీ లేకుండా దాని మీద హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మనకి వాటర్ ఊరుతాయి. దాంట్లో ఉన్న వాటర్, ఆ వాటర్ అన్నీ ఇంకిపోయిందాక మనం దాన్ని హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి.
ఇలా ఊరుతున్నప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 3-4 మినిట్స్ ఉంచినట్లయితే ఆ నీళ్ళన్నీ ఇంకిపోతాయి అన్నమాట.
ఆ నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఆ రొయ్యల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇలా ఓన్లీ వాటితో ఉన్న నీటితోటే మరిగించినట్లయితే మనకి రొయ్యలు గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా ఉంటాయి.
ఆ తర్వాత కడాలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, లవంగాలు, చెక్క, అదేవిధంగా ఒక యాలకులు ఇవన్నీ యాడ్ చేసి అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్. మామూలుగా అయితే మనం టమాటో ఏం యూజ్ చేయం కాబట్టి ఆనియన్స్ కొంచెం ఎక్కువ పడతాయి. 1 కప్ అంటే మనకి 3 మీడియం సైజ్ ఆనియన్స్ వస్తాయి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం మగ్గే విధంగా మనం మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి.
ఆ తర్వాత వాటిలోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అవి కూడా వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని తిప్పుకుంటూ ఉండాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయిందాకా వేపుకొని
ఖచ్చితంగా ఉల్లిపాయలు బాగా మగ్గే విధంగా చూసుకోండి. మన గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఆనియన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ తర్వాత
దాంట్లో మనకి రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపు, ధనియాల పొడి, ఉంటే జీలకర్ర పొడి లేదా మిరియాల పొడి ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఆ స్పైసెస్ కూడా నూనెలో బాగా మగ్గే విధంగా, నూనె కొంచెం పైకి తేలే విధంగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత మనం ఆల్రెడీ కొంచెం సెమీ కుక్ చేసి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని అందులో వేసి ఆ రొయ్యలకి ఆ స్పైసెస్ అన్నీ పట్టేదాకా కొంచెం మగ్గించుకోవాలి. జస్ట్ 1 మినిట్ మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసి అందులో ఉడికించుకోవడమే. మనం వాటర్ పోసిన తర్వాత అప్పుడప్పుడు మూత తీసి కన్సిస్టెన్సీ చూసుకుంటూ ఉండాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఉన్నట్లయితే కింద అడుగు అనేది మాడదు. ఆ తర్వాత ఇటంతా తిప్పుకున్న తర్వాత మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీ కొంచెం పలచగా ఉన్నప్పుడే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని ఆ గరం మసాలా కూడా ఆయిల్లో మగ్గేంత వరకు అటు ఇటు తిప్పుకున్న తర్వాత అందులో మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకున్నట్లయితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కర్రీ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం పలచగా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోండి. అది ఆరిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. అప్పటికి మనకి కన్సిస్టెన్సీ సరిపోతుంది. అంతే, ఎంతో జ్యూసీగా ఈజీ ప్రాసెస్లో ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోతుంది. బ్యాచిలర్స్ అయినా సరే, వంట రాని వారైనా సరే, ఫస్ట్ టైం చేసేవారైనా సరే చాలా ఈజీగా క్విక్గా చేసేయచ్చు. ఎటువంటి మిక్సీలు యూజ్ చేయకుండా చాలా ఈజీ ప్రాసెస్లో చేసేయచ్చు. That's all. Thank you so much.